Hi everyone, good morning. ఎలా ఉన్నారండి అందరూ? Welcome back to AnisreeThemes. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి.
Hi everyone, ఇవాళ మన ఫ్యాషన్ థీమ్లో కొన్ని టిప్స్ అండ్ ట్రిక్స్ తెలుసుకుందాం. ఫ్యాషన్ అంటే మనం ఏదో స్పెషల్గా చేయాల్సిన అవసరం లేదు. రోజు మనం వేసుకునే డ్రెస్సెస్ అండ్ అండ్ పెట్టుకునే యాక్సెసరీస్ ఇవన్నీ ఫ్యాషన్ కేటగిరీకి వచ్చేస్తాయి. ఎవరైనా ఫ్యాషన్గా ఉన్నారు అని అన్నారు అంటే మన డ్రెస్సింగ్ స్టైలు మన ఫిజిక్కి తగ్గట్టు పర్ఫెక్ట్గా అబ్సల్యూట్గా ఉందని అర్థం. ఎవరికి ఏవి బాగుంటాయి, ఏ కాంప్లెక్షన్కి ఏ కాంబినేషన్స్ బాగుంటాయి, మన డ్రెస్సింగ్ స్టైల్లో ఏ మార్పులు చేసుకుంటే బెటర్గా కనిపిస్తామో, ఇలాంటివన్నీ మనం పుట్టుకతోనే రావు కదా. ఓవర్ the years మన అబ్జర్వేషన్ని బట్టి మనం తెలుసుకున్న విషయాల్ని మర్చిపోకుండా మనం ఇంప్లిమెంట్ చేసుకుంటే ఏ నాలెడ్జ్ అయినా కానీ బాగా గెయిన్ చేసుకోవచ్చు. చాలా విషయాలు ఉంటాయి, ఏదైనా నేర్చుకుంటేనే కదా వచ్చేది. అలా తెలుసుకున్న విషయాలను కొన్నిటిని మీతో షేర్ చేసుకుంటాను. మీకు యూజ్ అవుతాయి అనుకుంటే ఫాలో అయిపోవచ్చు. ఈ రోజైతే మనం కొంచెం హైట్ తక్కువగా ఉండే వాళ్ళు మన డ్రెస్సింగ్ స్టైల్లో ఏ మార్పులు చేసుకుంటే కొంచెం పొడవుగా కనిపించవచ్చో చూసేద్దాం. మీలో ఎవరైనా నా ఫర్దర్ వీడియోస్ చూడాలి అని అనుకుంటే please subscribe this channel and support this channel. మన డ్రెస్సింగ్ స్టైల్లో చేసుకునే చిన్న చిన్న మార్పులతో ఎక్కువ డిఫరెన్స్ని మనం చూడొచ్చు. సో వీటిల్లో చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ ఉన్నాయి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. మంచి మంచి పాయింట్స్ని మనం కవర్ చేయొచ్చు. కొంచెం హైట్ తక్కువగా ఉండేవాళ్ళు మనం ఇప్పుడు చెప్పుకునే టిప్స్ అండ్ ట్రిక్స్ని గుర్తుపెట్టుకోండి, ఫాలో అవ్వండి, మీరు చాలా మార్పుని చూడొచ్చు. First secret point is pattern of fabric. మనం తీసుకునే ఫ్యాబ్రిక్ చాలా మెయిన్ రోల్ని ప్లే చేస్తుంది. కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే గుర్తుపెట్టుకోవాలి ఫ్యాబ్రిక్ని సెలెక్ట్ చేసుకునేటప్పుడు. సో ప్యాటర్న్ ఆఫ్ ఫ్యాబ్రిక్, మనం ఫ్యాబ్రిక్ని సెలెక్ట్ చేసుకునేటప్పుడు ఫ్యాబ్రిక్ మీద చిన్న చిన్న డిజైన్స్ ఉండేలాగా చూసుకోవాలి. Micro florals and polka dots and button type designs and చిన్న చిన్న ఫ్లవర్స్ అట్లాంటివి ఉండేలాగా సెలెక్ట్ చేసుకోవాలి. డ్రెస్ స్టిచ్ చేయించుకునేటప్పుడు రెండు మూడు ఫ్లవర్స్ రాగానే పెద్ద పెద్దవి మనకి డ్రెస్ అంతా ఫుల్ అయినట్టు అనిపిస్తుంది. దానితో మనకి ఆ వేసుకున్న కుర్తా కానీ ఏదైనా షార్ట్గా కనిపించే అవకాశం ఉంది. సో అందుకని చిన్న చిన్న డిజైన్స్ ఉంటే ఎక్కువ డ్రెస్ మొత్తము అదే ఉన్నట్టు బాగా లెంతీగా ఉన్నట్టు కనిపిస్తుంది. ఎప్పుడైనా ఫ్యాబ్రిక్ని సెలెక్ట్ చేసుకునేటప్పుడు ఆ ఫ్యాబ్రిక్ పైన చిన్న చిన్న డిజైన్స్ ప్యాటర్న్స్ ఉండేలా సెలెక్ట్ చేసుకోండి. This is the key point. Next secret point, ఇది కూడా ఫ్యాబ్రిక్కి సంబంధించిందే. ఫ్యాబ్రిక్ సెలెక్ట్ చేసుకునేటప్పుడు లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్స్ సెలెక్ట్ చేసుకోవాలి.
కొంచెం థిక్గా ఉండేవి వేసుకుంటే దుప్పట్లాగా అనిపిస్తూ ఉంటుంది కదా, థిక్గా ఉండేవి, అలాంటివి అస్సలు సెలెక్ట్ చేసుకోకూడదు. అవి సెలెక్ట్ చేసుకోవటం వల్ల మనల్ని షార్ట్గా చూపించే అవకాశం ఉంటుంది. సో మనం ఎప్పుడు సెలెక్ట్ చేసుకున్నా లైట్ వెయిట్ ఉండేవి, షిఫాన్, సిల్క్, లైట్ వెయిట్ ఉండే ఫ్యాబ్రిక్స్ మనం చూస్ చేసుకుంటే బెటర్గా ఉంటుంది, అపీరియన్స్ వైజ్ గుడ్గా ఉంటుంది. So next secret point is monochrome magic. So అదంటే ఏం లేదండి, from top to toe same colour ఉండేలాగా సెలెక్ట్ చేసుకుంటే అది మనల్ని షార్ట్గా చూపించకుండా పొడవుగా చూపిస్తుంది. ఎందుకు అంటే మన లుక్ అండ్ ఫీల్ పైనుంచి టాప్ నుంచి బాటమ్ వరకు మొత్తం ఒకే డ్రెస్లో ఉండడం వల్ల మనము పొడవుగా కనిపించవచ్చు. మన పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు మీకు గుర్తుందా, అమ్మాయిలు డ్రెస్సుల్లో కన్నా చీరల్లో బాగా పొడవుగా కనిపిస్తారు అని అనేవాళ్ళు, మీకు గుర్తే ఉండే ఉంటుంది. అది మాత్రం అక్షరాల కరెక్ట్. అప్పుడు మనకు అర్థమై ఉండదు, ఇప్పుడైతే బాగా అర్థమవుతుంది. ఎందుకంటే మన డ్రెస్ చీరలో చూసినప్పుడు పైనుంచి కిందకి చూస్తే ఒకటేలాగా ఉంటుంది కదా, మొత్తము శారీ ఉంటుంది, సో ఒకటే కలర్ ఉంటుంది. సో అందుకని మనము పొడవుగా టాల్గా కనిపిస్తారు. మీరు కూడా అబ్జర్వ్ చేయొచ్చు, డ్రెస్సులు వేసుకున్న అమ్మాయి అదే అమ్మాయి చీర కట్టుకుంటే కొంచెం హైట్గా కనిపిస్తుంది, అదే డ్రెస్ వేసుకున్నప్పుడు కొంచెం షార్ట్గా కనిపిస్తారు. సో అలా కాకుండా ఈ డ్రెస్సెస్ వేసుకునేటప్పుడు కూడా మనం చెప్పే ఈ టిప్స్ని పాటిస్తే వాళ్ళు డ్రెస్సుల్లో కూడా కొంచెం హైట్గా కనిపించవచ్చు. So from top to toe మనం సేమ్ కలర్ ఉండేలాగా ప్రిఫర్ చేస్తే బెటర్గా ఉంటుంది. రోజు అలాగా మొత్తం పైనుంచి కిందకి ఒకటేలాంటి వేసుకుంటే మేము ఎప్పుడు డిఫరెంట్ కలర్స్ వేసుకునేది అని అనుకోవచ్చు. సో అలా కాకుండా అకేషన్స్ వైజ్ ఫంక్షన్స్కి వెళ్ళే కొంచెం కాస్ట్లీ డ్రెస్సెస్ అలాంటివన్నీ మా పైనుంచి కింద వరకు ఒకటే కలర్ ఉండేలాగా ప్రిఫర్ చేయండి. అంటే పైన టాప్ కానీ బాటమ్ కానీ అండ్ చున్నీ కానీ అలాంటివి సెలెక్ట్ చేసుకొని పెట్టుకోండి మీ వార్డ్రోబ్లో, కొంచెం బెటర్ లుక్ ఉంటుంది. సో విడిగా మన డైలీ వేర్లో వేసుకునేటప్పుడు మూడు కలర్లు మూడు డిఫరెంట్గా ఉండే విధంగా తీసుకోవద్దు. అలా తీసుకున్నప్పుడు ఆ పార్టీషన్ ఉంటుంది కదా, పోర్షను, ఆ పోర్షన్స్ని సెపరేట్ చేసి చూపిస్తూ ఉంటుంది. పైనుంచి ఒక కలరు, కింద బాటమ్ ఒక కలరు అండ్ చున్నీ ఒక కలరు, ఇలా చూపించినప్పుడు మనకి ఆ తేడా అనేది బాగా కనిపిస్తూ ఉంటుంది. మన legs height and body height అదంతా డిఫరెన్షియేట్ చేసి మనల్ని హైట్ తక్కువగా విజిబిలిటీ చేస్తుంది. సో అలా కాకుండా మొత్తం ఒకటేలాగా ఉండేలాగా సెలెక్ట్ చేసుకోండి. అలా అన్ని సమయాల్లో పాసిబుల్ అవ్వదు కాబట్టి అట్లీస్ట్ పైన టాపు కింద బాటమ్ సేమ్గా ఉండేలాగా, లేకపోతే చున్నీ డిఫరెంట్గా ఉండేలాగా అయినా సెలెక్ట్ చేసుకోండి. అది కాకపోతే చున్నీ టాప్ ఒకటి ఉండేలాగా, ప్యాంటు డిఫరెంట్గా ఉండేలాగా సెలెక్ట్ చేసుకోండి. మూడు మూడు అయితే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ సెలెక్ట్ చేసుకోవద్దు. అలా సెలెక్ట్ చేసుకున్నప్పుడే మనకి ప్రాబ్లము, హైట్ ప్రాబ్లం తెలుస్తూ ఉంటుంది. Next secret point is tailoring. Tailoring కూడా చాలా కీ రోల్ ప్లే చేస్తుంది. మన డ్రెస్ మెజర్మెంట్స్ అనేవి పర్ఫెక్ట్గా కరెక్ట్ మెజర్మెంట్స్తో ఉన్నప్పుడు మనము ఫిజిక్ అనేది చక్కగా కనిపిస్తుంది. అలా కాకుండా లూజ్ లూజ్గా ఉండేవి, అలా ప్యాంటు లూజ్ లూజ్గా ఉండేవి, అలాంటివి ప్రిఫర్ చేసినప్పుడు ఆ స్టిచ్చింగ్లో తేడా వల్ల మనకి వైడ్నెస్ అదంతా కనిపిస్తూ ఉంటుంది. సో మన బాడీ పార్ట్స్ని పార్టీషన్ లాగా చూపిస్తూ ఉంటుంది. అలా కాకుండా మన బాడీకి తగ్గట్టు కరెక్ట్ ఫిట్టింగ్స్తో టైలరింగ్ చేయించుకున్నాము అంటే మనం కొంచెం height కనిపించే వీలుంటుంది. Next main point high waisted bottoms. So ఎప్పుడైనా కానీ మన బాటమ్స్ సెలెక్ట్ చేసుకునేటప్పుడు హై వేస్టెడ్ ఇక్కడ వరకు స్టార్ట్ అయ్యే విధంగా చూసుకోవాలి. మనము ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే, నడుము దగ్గర నుంచి స్టార్ట్ చేసినప్పుడు అది లెంత్, మన లెగ్స్ లెంత్ అనేది షార్ట్గా చూపిస్తూ ఉంటుంది. కొంచెం పైనుంచి ప్రిఫర్ చేసినప్పుడు మన లెగ్ లెంత్ అనేది పొడవుగా చూపిస్తుంది. సో డెఫినెట్గా మీరు కొంచెం మోడ్రన్గా వేసుకుంటాము అని అనుకునే వాళ్ళు పైన టాప్ అనేది ఇన్షర్ట్ చేసుకోండి. ఇన్షర్ట్ చేసుకున్నప్పుడు, టక్ చేసుకున్నప్పుడు అది మనకి పై పార్టు తక్కువగా కనిపించి కింద పార్టు కాళ్ళంతా మనకి పొడవుగా కనిపిస్తూ ఉంటుంది. సో అందుకని ఎప్పుడు ఎప్పుడు ఇన్షర్ట్ చేసుకుంటే మనం బాగా height కనిపించే అవకాశం ఉంటుంది. Next point body portions. So body portions ఎలా ఉండాలంటే thirty is to seventy, forty is to sixty ఉండాలి. అలా కాకుండా హాఫ్ అండ్ హాఫ్ అలా ప్రిఫర్ చేసాము అంటే మన హైట్ అనేది బాగా విజిబిలిటీ ఉంటుంది, కొంచెం షార్ట్గా కనిపించే అవకాశం ఉంటుంది. అలా ఇప్పుడు మిడ్డీ సెలెక్ట్ చేసుకున్నారనుకోండి, లాంగ్ మిడ్డీ అలాంటివి పై పై పాటు ఫార్టీ వరకు ఉండేలాగా చూసుకోండి, కింద పాటు సిక్స్టీ ఉండేలాగా చూసుకోండి. అంటే మన మిడ్డీ స్టార్ట్ అయ్యేది ఇక్కడ నుంచి స్టార్ట్ అవ్వాలి, ఇక్కడ నడుము దగ్గర నుంచి కాకుండా కొంచెం పైకి టై చేసుకున్నారు అని అంటే మీకు ఆ డిఫరెన్స్ లెంత్ అంతా మిడ్డీలోనే ఉంటుంది కాబట్టి మనము ఎక్కువగా పొడవుగా కనిపించే వీలుంటుంది. అలాగా బాడీ పోర్షన్ని బట్టి ఎప్పుడు ఫిఫ్టీ ఫిఫ్టీగా మనం సెలెక్ట్ చేసుకోకూడదు. నెక్స్ట్ పాయింట్ మన చుడిదార్ లెంత్. మన చుడిదార్ లెంత్ అనేది ఎప్పుడైనా మోకాళ్ళ పైకి ఉండేలాగా చూసుకోకూడదు. మోకాళ్ళ పైకి ఉన్నప్పుడు మనకి ఆ పైన పార్టు మళ్ళీ ఫిఫ్టీ కింద వచ్చేస్తుంది, ఫిఫ్టీ కానీ సిక్స్టీ కానీ కాళ్ళ లెంత్ తక్కువగా కనిపిస్తుంది. అలా కాకుండా ఈ పైన వచ్చేసి కంప్లీట్ మోకాళ్ళ కిందకి ఉండేలాగా మనం స్టిచ్ చేయించుకున్నాము అంటే అది బాగా మనల్ని పొడవుగా చూపిస్తుంది, బాగా చూడడానికి ఎలిగెంట్గా ఉంటుంది. ఇలా సెలెక్ట్ చేసుకునేటప్పుడు కుర్తాస్ ఏమన్నా తీసుకుంటున్నా వేలు వేలు పెట్టి తీసుకుంటాం కదా, మినిమం థౌజండ్ రూపీస్ లేనిది పైన టాప్స్ అయితే మంచివి రావట్లేదు కదా. సో అంత కాస్ట్ పెట్టి తీసుకునేటప్పుడు సెలెక్షన్ అనేది పర్ఫెక్ట్గా ఉంటే మనం పెట్టే మనీకి వర్త్ ఉంటుంది అండ్ మనం వేసుకున్నప్పుడు లుక్ అండ్ ఫీల్ కూడా చాలా బాగుంటుంది. సో పైన టాప్ అనేది మోకాళ్ళ కిందకి కొంచెం కిందకు ఉండేలాగే సెలెక్ట్ చేసుకుంటే మనం బాగా హైట్గా కనిపిస్తాము. అప్పుడు కింద బాటమ్ అనేది ఒక థర్టీ పర్సెంట్ అలా ఉంటుంది కాబట్టి సో మనకి పైనంతా లాంగ్గా కనిపిస్తాము, ఆ కింద డివిజన్ ఉంటుంది, అది పెద్ద తెలీదు. సో అందుకని ఈ విధంగా టాప్స్ సెలెక్ట్ చేసుకుంటే బెటర్గా ఉంటుంది, మనం హైట్ అనేది బాగా ఎలివేట్ చేయొచ్చు. Next important point sleeves. మన స్లీవ్స్ కూడా చాలా ఇంపార్టెంట్ రోల్ని ప్లే చేస్తాయి మన డ్రెస్సింగ్లో. మనము చూస్ చేసుకునే హ్యాండ్స్ అనేది త్రీ క్వార్టర్ ఉండేలాగా చూసుకోవాలి. త్రీ క్వార్టర్ అంటే ఎల్బో నుంచి కిందకు ఉండేలాగా, ఎప్పుడు వ్రిస్ట్ వరకు ప్రిఫర్ చేయకూడదు. కొంచెం హైట్ తక్కువగా ఉండేవాళ్ళు వ్రిస్ట్ వరకు చేసినప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి హ్యాండ్స్ అనేవి చిన్నగా కనిపిస్తాయి. సో అలా కాకుండా ఇక్కడ ఎల్బో పైక పైన వరకు కానీ లేకపోతే ఎల్బో కింద ఈ త్రీ ఫోర్త్ ఉంది కదా, I mean three quarter అంతవరకు మనం హ్యాండ్స్ ప్రిఫర్ చేసినప్పుడు మన హ్యాండ్ అనేది పొడవుగా ఉన్నట్టు ఉంటుంది. అదే పొడవు చేతులు ఉన్న వాళ్ళు కూడా చూడండి, ఇట్లా పొడవు హ్యాండ్స్ పెట్టుకున్నప్పుడు ఇంకా పొడవుగా అనిపిస్తూ ఉంటాయి. షార్ట్ హ్యాండ్స్ ఉన్న వాళ్ళు ఈ విధంగా ప్రిఫర్ చేస్తే చాలా బాగుంటాయి. స్లీవ్లెస్ అయితే అసలు ప్రిఫర్ చేయకుండా ఉంటేనే బెటర్గా ఉంటుంది. కాకపోతే కొన్ని కొన్ని సార్లు ఇష్టంగా ఉంటుంది కదా వేసుకోవాలని, అలా వేసుకున్నప్పుడు నెక్ ప్యాటర్న్ మార్చుకుంటే, ఇప్పుడు స్లీవ్లెస్ అనుకున్నాం కదా, సో నెక్ ప్యాటర్న్ డిఫరెంట్గా ఉండాలి. సో హ్యాండ్స్ ఎప్పుడైనా కానీ చుడిదర్స్ వాటికి షార్ట్ హ్యాండ్స్ కాకుండా ఇట్లా త్రీ ఫోర్త్ అలా ఉండేలాగా ప్రిఫర్ చేస్తే బెటర్గా ఉంటుంది. Next important point neck pattern. So churidars లేకపోతే సల్వార్స్ ఏది తీసుకుంటున్నా కానీ మన నెక్ ప్యాటర్న్ అనేది వి షేప్లో ఉండేలాగా చూసి తీసుకోండి. అలా వి షేప్లో ఉన్నప్పుడు మనకి ఈ నెక్ పోర్షన్ అనేది, కాలర్ బోన్ అనేది మనకి విజిబిలిటీ ఉంటుంది కదా. సో ఇలా వి షేప్లో ఉన్నప్పుడు మన నెక్ అనేది ఇట్లా కిందకి డీప్గా ఉన్నట్టు కనిపిస్తుంది. సో దాంతో మన ఈ పోర్షన్ అనేది పొడవుగా కనిపిస్తుంది. అలా కనిపించడంతో మనం హైట్ అని అనిపిస్తూ ఉంటుంది. సో ఎప్పుడు ఈ టర్టిల్ నెక్స్ కానీ, టర్టిల్ నెక్స్ అంటే ఇక్కడ వరకు ఉంటాయి, అలాంటి నెక్స్ కానీ లేకపోతే కాలర్ నెక్స్ కానీ టర్టిల్ నెక్స్ కానీ అలాంటివి సెలెక్ట్ చేసుకోవద్దు. కాలర్ నెక్ ఉన్నప్పుడు కాలర్ నెక్ ఇలా వచ్చేసి ఇక్కడ వరకు ఉండేలాగా సెలెక్ట్ చేసుకుంటే అది మన హైట్ని డిగ్రేడ్ చేస్తుంది. అలా కాకుండా కాలర్ నెక్ వచ్చినా కానీ ఇక్కడ నుంచి మరలా వి షేప్ వచ్చేలాగా ప్రిఫర్ చేశారు అంటే చుడిదర్స్కి చాలా అందంగా ఉంటుంది. కొంచెం మనం height గా కనిపించే అవకాశం కూడా ఉంటుంది. ఈ స్క్వేర్ నెక్ ఉంటుంది కదా, స్క్వేర్ నెక్ కూడా మనల్ని ఎలివేట్ చేస్తుంది. ఈ కాలర్ బోన్ అనేది మనకి విజిబిలిటీ ఉన్నప్పుడు మనం height గా కనిపించే అవకాశం ఉంటుంది. సో ఈ స్క్వేర్ నెక్ ప్రిఫర్ చేయొచ్చు. రౌండ్ నెక్స్ వచ్చేటప్పటికి మనకి ఇదంతా వైడ్గా కనిపిస్తుంది కాబట్టి మనం కొంచెం షార్ట్గా కనిపించే అవకాశం ఉంటుంది. సో వాటిని కొంచెం అవాయిడ్ చేస్తే బెటర్గా ఉంటుంది. కొన్ని కొన్ని డ్రెస్సెస్కి లేదు మాకు రౌండ్ ఇష్టము, రౌండ్ పెట్టుకోవాలనుకుంటున్నాము అన్నప్పుడు ఈ టాప్ లెంత్ కొంచెం పొడవుగా ఉండేలాగా చూసుకోండి. ఇక్కడ మనము పెట్టట్లేదు కాబట్టి సో అది మనము ఈ లెంత్లో చూపిస్తే మనం కొంచెం పొడవుగా కనిపిస్తాం. ఎప్పుడైనా కానీ పైన నుంచి ఈ షేప్లో వచ్చి ఇలా కిందకు వచ్చినప్పుడు హైట్ మనకి తెలుస్తూనే ఉంటుంది. మీరు ఎప్పుడైనా డ్రెస్సెస్ అవి వేసుకున్నప్పుడు మీరు అబ్జర్వ్ చేయండి. ఏదో కొనుక్కున్నాము వేసుకున్నాము అని కాకుండా ఇలా అబ్జర్వ్ చేసి వేసుకున్నప్పుడు మనము చాలా చక్కగా కనిపించవచ్చు. మనము మనీ పెడుతున్నందుకు వర్త్ ఉంటుంది అండ్ మనం వేసుకున్నప్పుడు చాలా చక్కగా ఉంటుంది. అండ్ ఆ లేని దాన్ని మనము ఇల్యూషన్ చేయొచ్చు, అంటే ఎదుటి వాళ్ళకి ఉన్నట్టు చూపించవచ్చు. సో శారీస్ కట్టుకుంటే అదే అడ్వాంటేజ్. ఇలాంటి ప్యాటర్న్స్ సెలెక్ట్ చేసుకున్నప్పుడు మనము హైట్గా కనిపించవచ్చు without heels. Sandals sandals chappals and shoes ఇవన్నీ మనకి కీ రోల్ని ప్లే చేస్తాయి మన డ్రెస్సింగ్లో. సో అది కొంచెం పొడవుగా కనిపించాలి అనుకుంటున్నాం కాబట్టి from top to bottom toe వరకు మనం మ్యాచింగ్గా చూపిస్తే ఎక్కువ ఇంప్రెషన్ అనేది ఉంటుంది. సో మనం అన్ని డ్రెస్సెస్కి అలా సేమ్ కలర్స్ షూ కొనాలి అని అంటే కష్టం కదా. సో అలా కాకుండా మన స్కిన్ కాంప్లెక్షన్ బట్టి స్కిన్ కలర్ ఒకటి అండ్ గ్రే కలర్ ఒకటి అండ్ బ్లాక్ కలర్ ఒకటి. సో ఈ మూడు కలర్స్ ఉన్నాయి అంటే మన శాండిల్స్లో మనము ఆల్మోస్ట్ ఫుల్ఫిల్ చేసినట్టే మన డ్రెస్సింగ్కి అన్నీ మ్యాచ్ అయిపోతాయి. అండ్ బ్రౌన్ కలర్ ఉంటుంది, అది కూడా ఒకటి చాలా బాగుంటుంది అన్ని డ్రెస్సెస్ మీదకి. Next important point jeans selection. మనం ఇన్షర్ట్ చేసుకుంటాము అని అనుకుంటే boot cut type jeans prefer చేయండి. ఆ బూట్ కట్ తీసుకున్నప్పుడు స్పేస్ అనేది ఉంటుంది కాబట్టి మనము పైనుంచి కిందకి చూసినప్పుడు ఆ పొడవు అనే ఆ ఇల్యూషన్ని క్రియేట్ చేస్తుంది. అలా ఇన్షర్ట్ చేసుకోం మేము, మాకు ఆడ్గా ఉంటుంది అని అనుకునే వాళ్ళు, నార్మల్గా వేసుకుంటాం మేము అని అనుకునే వాళ్ళు మాత్రం యాంకిల్ వరకు ఉండే జీన్స్ సెలెక్ట్ చేసుకోండి. సో మనం ఇట్లా కిందకి వదిలేసినప్పుడు ఆ యాంకిల్ వరకు ఉండే జీన్స్ అనేవి బాగా యాప్ట్గా ఉంటాయి. సో చూడడానికి కొంచెం హైట్గా ఉండే లుక్ ఇస్తాయి. సో డెఫినెట్గా ఇన్షర్ట్ చేసుకోవడానికి ట్రై చేయండి. సో ఇన్షర్ట్ అందరికీ సూట్ అవ్వదు, మాకు ఇబ్బందిగా ఉంటుంది అని అనుకునే వాళ్ళు మాత్రం ఆ ఇన్షర్ట్ చేసుకోకపోతే ఈ బూట్ కట్ ప్రిఫర్ చేయొద్దు. అలా కాకుండా కొంచెం స్కిన్కి కరెక్ట్గా ఉండేలాగా చూసుకొని యాంకిల్ వరకు ఉండేలాగా తీసుకోండి. ఆ యాంకిల్ వరకు ఉన్నప్పుడు ఆ యాంకిల్ దగ్గర నుంచి పాదాలకి ఎక్కువ గ్యాప్ ఉండకుండా షూ అనేది సెలెక్ట్ చేసేసుకోండి. సో కలర్స్ మాత్రం నేను ముందు చెప్పాను కదా, ఆ విధంగా సెలెక్ట్ చేసుకొని వేసుకోండి. ఎక్కువ పోర్షన్స్ పోర్షన్స్గా మనం చూపించకూడదు. అలా చూపించినప్పుడే మన హైట్ అనేది డిఫరెన్షియేట్ చేస్తుంది. So next one statement piece. So statement piece అనేది చాలా కీ రోల్ని ప్లే చేస్తుంది. మనము రెడీ అయిన తర్వాత ఏదైనా కానీ ఒకటి హైలైట్ అయ్యేలాగా ఉంటే మనకి ఇంప్రెషన్ అనేది లుక్ దాని మీదకే వెళ్తుంది. సో అలా స్టేట్మెంట్ పీస్ అనేది ఒకటి మనం సెలెక్ట్ చేసుకోవాలి. రెడీ అయ్యేటప్పుడు ఒకదాని మీద కాన్సన్ట్రేట్ చేయాలి. సో లైక్ జ్యువెలరీ కానీ, యాక్సెసరీస్ are మన టాప్ కానీ, లేకపోతే దుప్పట, లేకపోతే హ్యాండ్ బ్యాగ్, అలాంటివి ఏదైనా కానీ ఒకటి హైలైట్ చేసుకునే విధంగా రెడీ అయితే చక్కగా ఉంటుంది. Coming to next important point, accessories. So first అందరూ క్యారీ చేసేది హ్యాండ్ బ్యాగ్స్ కదా. హ్యాండ్ బ్యాగ్స్ సెలెక్ట్ చేసుకునేది బాగా long length hand bags use చేయకూడదు. మన డ్రెస్సింగ్ అంతా బాగుంటుంది. నువ్వు ఎప్పుడైతే హ్యాండ్ బ్యాగ్ థై కిందకి వచ్చింది, మన హ్యాండ్ బ్యాగ్ అంటే స్ట్రాప్ పొడవుగా ఉండి థై కిందకి వచ్చింది అని అంటే మన హైట్ అంతా ఆ హ్యాండ్ బ్యాగ్ లాగేసినట్టు అనిపిస్తుంటుంది. ఎందుకంటే అది పొడవుగా ఉంటుంది సైడు, మనమేమో నార్మల్గా అనిపిస్తామన్నమాట. అలా కాకుండా మనము షార్ట్ లెంత్ హ్యాండ్ బ్యాగ్స్ కొంచెం పెద్దగా మీడియం సైజ్ ఉండేవి, షార్ట్ లెంత్ హ్యాండ్కి తగిలించుకునే విధంగా, లేకపోతే మనము షోల్డర్కి తగిలించుకున్నా కానీ medium size hand bags prefer చేస్తే మనం చక్కగా కనిపిస్తాం. మన హైట్ అనేది పైనుంచి కిందకి పొడవుగానే కనిపిస్తాము. మనకి ఇక్కడ ఉండేది చిన్నగానే ఉంటుంది కాబట్టి నో ప్రాబ్లం. లేదు మాకు లాంగ్ లెంతే ఇష్టము, మాకు ఆల్రెడీ ఉన్నాయి మేము వాడాలి అని అనుకుంటే సో దాని స్ట్రాప్ని కొంచెము షార్ట్గా చేసి మీకు నడుము దగ్గరికి వచ్చేంత వరకే మీరు హ్యాంగ్ చేసుకోండి. మీరు అబ్జర్వ్ చేసుకోండి ఒకసారి, ఇవన్నీ పాయింట్స్ అబ్సల్యూట్గా అనిపిస్తూ ఉంటుంది. సో అన్ని అబ్జర్వేషన్తోనే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో మీకు అందరికీ యూజ్ అవుతాయని. Coming to traditional dresses. Traditional డ్రెస్సెస్కి అంటే శారీస్, హాఫ్ శారీస్ వాటన్నిటికీ బ్లౌజ్ ప్యాటర్న్స్ మన షార్ట్ లెంత్ అయినా పర్వాలేదు హ్యాండ్స్, ఎందుకంటే పైనుంచి కిందకి మనము ఒకటే ప్యాటర్న్లో చూపిస్తాము ఆ డ్రెస్సింగ్ అనేది. సో ఆబ్వియస్గా కొంచెం హైట్గానే కనిపిస్తాం. అలాంటప్పుడు మన హ్యాండ్స్ క్యాప్ స్లీవ్స్ అయినా ప్రిఫర్ చేయొచ్చు, లేకపోతే త్రీ ఫోర్త్ అయినా ప్రిఫర్ చేయొచ్చు, ఎల్బో కిందకి ఇక్కడికైనా ప్రిఫర్ చేయొచ్చు. ఎట్లా ప్రిఫర్ చేసినా బాగుంటుంది. ట్రెడిషనల్ డ్రెస్సెస్ మీదకి accessories long length chains prefer చేసేలాగా చూడండి. ఈ పార్ట్లో లాంగ్ లెంత్ ఉన్నప్పుడు శారీస్ మీదకి, ట్రెడిషనల్ మీదకి అకేషన్ వైజ్ వేసుకుంటాం కదా, కొంచెం గ్రాండ్గా ఉండేవి, అలాంటి వాటి మీద కూడా ఈ లాంగ్ లెంత్ ప్రిఫర్ చేస్తే చాలా అట్రాక్టివ్గా ఈ ఫ్రంట్ పార్ట్ అంతా పొడవుగా ఉన్నట్టు కనిపిస్తుంది. చోకర్ సిస్టమ్ ఉన్నప్పుడు ఒక లాంగ్ చైన్తో కూడా పేరప్ చేయండి, అప్పుడు మీకు ఈ బాడీ మొత్తము లెంతీగా కనిపిస్తుంది. సో చోకర్స్ కూడా బాగా హెవీ హెవీ పెట్టకూడదు. హెవీ హెవీ పెట్టినప్పుడు ఇక్కడంతా బ్రాడ్గా ఉండి మన లుక్ అనేది పొడవుగా ఎలివేట్ చేయదు. సో సింపుల్గా ఉండేవి చోకర్స్ ప్రిఫర్ చేసుకోండి. మరి ఇక్కడికి కాకుండా ఇక్కడికి ఉండేలాగా చోకర్స్ ప్రిఫర్ చేసి ఒక లాంగ్ చైన్తో పేరప్ చేయండి. చాలా అట్రాక్టివ్గా ఉంటుంది, బాగా హైట్గా కనిపించే అవకాశం ఉంటుంది. యాక్సెసరీస్లోని ఈ జుమ్కీస్ అవన్నీ చంకీగా ఉండే జుమ్కీస్ అలాంటివి కాకుండా, బ్రాడ్గా ఉండేవి కాకుండా ఈ స్టడ్స్, పెద్ద స్టడ్స్ ఉంటాయి కదా, అవి బాగుంటాయి. అండ్ లాంగ్ హ్యాంగింగ్స్ చాలా బాగుంటాయి, మన ఈ ఫేస్ని లాంగ్గా కనిపించేలాగా చేస్తుంది. సో ఈ పార్ట్ అంతా లెంతీగా ఉన్నప్పుడు మనం వేసుకున్న డ్రెస్ ప్యాటర్న్స్ అవన్నీ మన లెంత్ని చూపిస్తున్నప్పుడు సో మొత్తం ఓవరాల్ లుక్ అనేది లెంతీగా ఉంటుంది, చాలా పొడవుగా కనిపించవచ్చు. Next important point, jackets, blazers ఇష్టం ఉండి వేసుకోవాలి అని అనుకునే వాళ్ళు లోపల వేసుకునే షర్ట్ అనేది కంపల్సరీ ఇన్షర్ట్ చేసుకోవాలి. అది ఇన్షర్ట్ చేసుకున్నప్పుడు హై వేస్ట్ ప్యాంట్ అనేది సెలెక్ట్ చేసుకోండి. అప్పుడు బ్లేజర్ వేసుకుంటే ఈ హై వేస్ట్ వేసుకుంటాం కాబట్టి మన లెంతీగా కనిపించవచ్చు. నెక్స్ట్ సీక్రెట్ పాయింట్, మన జ్యువెలరీలో వడ్రానం. వడ్రానం ఈ రోజుల్లో అందరూ పెట్టుకుంటున్నారు కదా. సో వడ్రానం సెలెక్ట్ చేసుకునేటప్పుడు లైట్ వెయిట్ వడ్రానాలు సెలెక్ట్ చేసుకుంటే చక్కగా ఉంటుంది. మనం ఎప్పుడైతే హెవీ యాక్సెసరీస్ మన మీద పెడతామో మన బాడీని డిఫరెన్షియేట్ చేసినట్టు అనిపిస్తుంది. ఆ సింపుల్గా ఉండేది మనం ప్రిఫర్ చేసినప్పుడు వడ్రానం అట్లాంటివి మన లుక్ అనేది బాగా పొడవుగా కనిపిస్తుంది. అండ్ ఇక్కడంతా సెపరేట్ చేసినట్టు అనిపించదు, ఏదో నైస్గా పెట్టుకున్నట్టే అనిపిస్తుంది. సో ఎప్పుడు బ్రాడ్ బ్రాడ్గా ఉండేవి, హెవీ హెవీగా ఉండేవి ప్రిఫర్ చేయకపోవటమే బెటర్గా ఉంటుంది. మనము ఇలా చేసుకోవడం వల్ల పొడవుగా కనిపించవచ్చు. జ్యువెలరీ అంతా సింపుల్గా సెలెక్ట్ చేసుకుంటే బెటర్గా ఉంటుంది. లేదు హెవీ జ్యువెలరీ కావాలి అంటే అలాంటప్పుడు వీ నెక్ ప్రిఫర్ చేసి ఆ వీ నెక్ మధ్యలో ఈ హెవీ జ్యువెలరీ పెట్టారనుకోండి, అప్పుడు చక్కగా కనిపించవచ్చు. ఆ పైనుంచి లుక్ చూసినప్పుడు కూడా పొడవుగా అనిపిస్తుంటుంది. అండ్ మల్టీ లేయర్ నెక్లెసెస్ అలాంటివి ప్రిఫర్ చేయాలి అని అనుకున్నప్పుడు కొంచెం లాంగ్ లెంత్లో త్రీ స్టెప్స్ అలా ఉండేలాగా మల్టీ లేయర్ నెక్లెసెస్ ప్రిఫర్ చేయొచ్చు. నెక్ కన్నా కానీ కొంచెం లెంత్ ఉండే ప్రిఫర్ చేస్తే మనము పొడవుగా కనిపించవచ్చు, చక్కగా కనిపించవచ్చు. నాకు తెలిసిన టిప్స్ అండ్ ట్రిక్స్ని మీతో షేర్ చేసుకున్నాను. ఆల్రెడీ తెలుసుండి ఫాలో అవుతుంటే చాలా హ్యాపీ. ఎవరైనా మీ లుక్ని బెటర్గా ఇంప్రూవ్ చేసుకోవాలి డ్రెస్సింగ్ స్టైల్ని యూజ్ చేసుకొని అని అనుకుంటే వీటిని ఫాలో అవ్వండి. మీరు చక్కగా మీ హైట్ని ఎన్లార్జ్ చేసుకొని మీరు చక్కగా కనిపించవచ్చు. టిప్స్ అన్ని మన అందరికీ బాగా ఉపయోగపడతాయి అని అనుకుంటున్నాను. That's it for today. Thank you all. Thanks for watching this video. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీరు చూడాలనుకుంటే please like and subscribe this channel.